వన్ నేషన్ వన్ ఎలక్షన్ పేరుతో దేశంలో ప్రజాస్వామ్యాన్ని బలహీనపరిచేందుకు బీజేపీ ప్రభుత్వం యత్నిస్తోందని సిపిఐ రాష్ట్ర నేత, రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పద్మ ఆరోపించారు. సిపిఐ రాష్ట్ర కార్యాలయం జరుగుతున్న జాతీయ కౌన్సిల్ సమావేశంలో పలు అంశాలు చర్చించినట్లు తెలిపారు. ఈ నెల 16న కార్మిక, వ్యవసాయ, రైతు సంఘాల ఐక్య కార్యాచరణ తలపెట్టిన రూరల్ భారత్ బంద్కు సిపిఐ జాతీయ కౌన్సిల్ మద్దతు తెలిపిందన్నారు. ఇక వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో లబ్ధి పొందేందుకే జ్ఞానవాపి అంశాన్ని బీజేపీ వాడుకుంటుంది అంటున్న పద్మతో మా bureau chief Srinivas face to face.
CPI జాతీయ కౌన్సిల్ సమావేశాలు హైదరాబాద్ మగ్దుం భవన్ వేదికగా నిన్నటి నుంచి ప్రారంభమయ్యాయి. నేడు రెండవ రోజు జరిగింది. ఈ రెండు రోజులుగా ఏమేమి చర్చించారు, ఏ అంశాల మీద ఒక విధానాన్ని అనుసరించాలనే విషయం మీద మనతో వివరాలను పంచుకోవడానికి తెలంగాణ రైతు సంఘం సిపిఐ పార్టీ నేత, తెలంగాణ రైతు సంఘం ప్రధాన కార్యదర్శి పశ పద్మ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం వారి మాటల్లోనే. చెప్పండి మేడం, ఈ రెండు రోజులుగా జరుగుతున్న జాతీయ కౌన్సిల్ సమావేశాల్లో ఈ ప్రధానంగా ఏ అంశాలు చర్చకు వచ్చాయి, ఏం నిర్ణయాలు జరిగాయి?
2, 3, 4 ఫిబ్రవరి హైదరాబాదులో మగ్దుం భవన్లో భారత కమ్యూనిస్టు పార్టీ జాతీయ కౌన్సిల్ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. ఈ సమావేశాలలో మొదటి రోజు అంటే నిన్న ఫిబ్రవరి 2వ తారీఖున డి రాజా పార్టీ ప్రధాన కార్యదర్శి ఇనాగ్రల్ సెషన్ని ప్రారంభిస్తూ ఈ దేశంలో ఒకే దేశం ఒకే ఎన్నిక అన్న పేరుతో మొత్తం ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసేటటువంటి అధ్యక్ష తరహా పాలన తీసుకురావటానికి జరుగుతున్నటువంటి రాజకీయపరమైన కుట్ర కుతంత్రము అని దీన్ని అడ్డుకోవాలి అని దేశ ప్రజలందరికీ పిలుపునివ్వటం జరిగింది. గౌరవంగా భావించి అందుకు చర్యలు తీసుకుంటే పర్వాలేదు, లేకపోతే పోరాడుతాం. ఇప్పుడు india కూటమిగా ఉన్నప్పటికీ కూడా రేపు అధికారంలోకి వచ్చిందనుకోండి, కాంగ్రెస్ పార్టీ ఎక్కువ సీట్లతో మెజారిటీతో వచ్చిందనుకోండి, సంకీర్ణం రావచ్చు అనుకుంటున్నాం. ఒకవేళ వచ్చిందనుకోండి, అప్పుడు కూడా ప్రజా వ్యతిరేక ఆలోచన చేస్తే వ్యతిరేకిస్తాం. ఇప్పుడు ఇక్కడ కూడా ఈ రాష్ట్రంలో కూడా అంతే, ఇక్కడ మద్దతు ఇచ్చాము. రేపు ప్రజా వ్యతిరేక పనులు చేస్తుంటే కమ్యూనిస్టు పార్టీ చూస్తూ ఊరుకోదు.
Thank you madam. ఇది మొత్తం మీద జాతీయ కౌన్సిల్ సమావేశాల్లో ఇటు ఎన్నికల అంశాల దగ్గర నుంచి రైతుల సమస్యలు, కార్మికుల సమస్యలు అన్ని అంశాల పట్ల చర్చ జరుగుతూ ఉంది. అలాగే రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో కూడా రాష్ట్రంలో కనీసం 5 స్థానాలను తమకు అనుకూలంగా ఉన్న 5 స్థానాల్లో పోటీ చేయాలని ఒక ప్రయత్నం అయితే చేస్తుంది. కానీ దాంట్లో కాంగ్రెస్తో పొత్తు ఉన్న కారణంగా కనీసం ఒక్క సీట్ అయినా తమకు ఖచ్చితంగా ఇవ్వాల్సిందన్న ఒక ప్రతిపాదనను కాంగ్రెస్ ముందు పెట్టినట్లు కూడా చెప్తున్న పరిస్థితి. అదేవిధంగా దేశంలో బీజేపీ అధికారంలోకి వచ్చాక ఎక్కువ అల్లర్లు జరిగాయి, మత అల్లర్లు జరిగాయి అనే విషయాన్ని చెప్తున్నారు. గతంలో ఏదైతే పార్లమెంట్లో ఒక 91లో చేసినటువంటి ఒక నిర్ణయం ఉందో దాన్ని పక్కకు పెట్టి ఇలాంటి కొత్త కొత్త అంశాలను తెర మీదకి తేవడం అనేది భారత ప్రజాస్వామిక లౌకిక సంప్రదాయానికి విరుద్ధమైంది. మిగతా దేశాలకు మన దేశానికి ఒక భిన్నమైన పరిస్థితి ఉంది. ఆ దేశాల్లో చాలా దేశాల్లో ఎన్నికలు ఉన్నప్పటికీ అది గణతంత్ర దేశాలుగా లేవు. ఇక్కడ ప్రజాస్వామ్యం, గణతంత్రం ఉన్నాయి కాబట్టి ప్రపంచంలో ఈ భిన్నమైన వాతావరణాన్ని కాపాడుకోవాలంటే లౌకికవాదం ఉండాలి అనే పశపద్మ సిపిఐ నాయకురాలు, అలాగే రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ మాధవ్తో శ్రీనివాస్, Siti Vision, Hyderabad.